స్వగ్రామం నారావారిపల్లిలో మా ప్రతినిధి కార్తీక్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. అక్కడ నుంచి అక్కడ పరిస్థితిని తెలియజేయడానికి. కార్తీక్, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి?
అంటే కొద్ది ఏదైతే 12:30 గంటల ప్రాంతంలో రామ్మూర్తి నాయుడు చనిపోయినాడన్న విషయం అనేది కూడా వైద్యులు అధికారికంగా ప్రకటించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఏదైతే అంత్యక్రియలన్నింటినీ కూడా తల్లి అమ్మనమ్మ ఏదైతే ఖర్జూరపు నాయుడు ఎక్కడైతే ఏదైతే సమాధి అయ్యారో అక్కడే రామ్మూర్తి నాయుడుకు కూడా అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి పనులు అనేది కూడా వేగంగా కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే జిల్లా అధికారులతో పాటు జిల్లా ఎస్పీ కూడా పూర్తి స్థాయి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా మొత్తం కూడా చూడడం కూడా జరిగింది. ఇదే ఏదైతే నారా chandrababu నాయుడు సొంత ఇల్లని చెప్పుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలోనే మొత్తం గ్రామస్తులందరూ కూడా ఉన్నారు. రేపు ఇక్కడికే ఏదైతే రామ్మూర్తి నాయుడు భౌతిక గాయాన్ని తీసుకుని వచ్చి ఇక్కడే అన్ని ఏర్పాట్లను కూడా చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. 1994 నుంచి 99 వరకు కూడా చంద్రగిరి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు అనేది కూడా ఆయన అందించడం కూడా జరిగింది. మనతో మాట్లాడడానికి కొద్దిమంది గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్నారు. వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే మీతో ఎలాంటి అనుబంధం ఉండేది వారితో?
లైవ్ వస్తుందంటాడు అన్న.
చెప్పండి.
నాకు సొంతం అన్న రామ్మూర్తి నాయుడు. మా ఫాదరు వాళ్ళ ఫాదరు అన్నాదమ్ముళ్ళు, మా నాయన వాళ్ళు 5 మంది అన్నాదమ్ముళ్ళు. 1953లో పుట్టాడు రామ్మూర్తి నాయుడు. ఆయనకు క్రీడలంటే చాలా ఇష్టం, ఆట పోటీలంటే చాలా ఇష్టం. 94లో ఎమ్మెల్యే అయ్యాడు. 1994లో ఎమ్మెల్యే అయ్యాడు. అనేక కార్యక్రమాలను చేశాడు ఎమ్మెల్యేగా. అదే నన్ను.
సో అనేక కార్యక్రమాలను చేశారని చెప్తున్నారు. వారి స్నేహితులతో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. అయితే ఈ రోజు రాత్రికి రామ్మూర్తి నాయుడు పార్థివ దేహం అయితే చంద్రగిరికి నారావారిపల్లికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడే మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలోని ఏదైతే ఇక్కడ లోపలే నారా chandrababu నాయుడు సొంత నివాసం అని చెప్పుకోవాలి. ఈ నివాసంలోనే ఇక్కడే మొత్తం భారీ గేట్లు అనేది కూడా మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు చేసిన వెంటనే ఇక్కడే ఏదైతే ప్రజల సందర్శనార్థం, జిల్లా ప్రజల సందర్శనార్థం కూడా ఇక్కడే ఉంచబోతున్నారు. ఎందుకంటే రామ్మూర్తి నాయుడుకి ఇద్దరు కుమారులు ఉన్నారు. నారా రోహిత్ తో పాటు గిరీష్. ఇద్దరు కూడా ఒకరు పారిశ్రామికవేత్త, ఒకరు సినీ రంగంలో కూడా రాణిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అత్యంత ఎక్కువ పరిచయాలు ఉన్నాయి. రామ్మూర్తి నాయుడు అంటేనే ఒక మాస్ లీడర్ గా కూడా ఎనలేని గుర్తింపు అనేది కూడా జిల్లాలో ఉందని చెప్పాలి. అప్పట్లో 1994-99 సమయంలో అత్యంత బలంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎదిరించి మరీ 94లో తెలుగుదేశం పార్టీ జెండాను ఇక్కడ ఏదైతే చంద్రగిరి కోట మీద ఎగరవేయడం కూడా జరిగింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో అప్పటి నుంచి కూడా దాదాపు 30 ఏళ్ల పాటు కూడా పార్టీ అయితే చంద్రగిరిలో గెలవలేదని చెప్పాలి. అంతలా ఆయన ప్రభావం అనేది కూడా అప్పట్లో అంత బాగా పనిచేశారు. అయితే ఆ తర్వాత పూర్తిగా ఉన్నారు. గత ఎన్నికల్లో మాత్రం తిరిగి 30 ఏళ్ల తర్వాత ఆయన గెలుపొందడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన పార్థివ దేహాన్ని ఈ రోజు రాత్రికి ఇక్కడికి తీసుకుని రాబోతున్నారు. ఆ తర్వాత రేపు మధ్యాహ్నం పైన కుటుంబ సభ్యులందరూ కూడా అమెరికా నుంచి రావాల్సినటువంటి బంధువులతో పాటు అందరూ కూడా వచ్చిన తర్వాత ప్రజల సందర్శనార్థం ఇంటి వద్దే ఉంచి అటు తర్వాత అంత్యక్రియలు అయితే నిర్వహించేటువంటి అవకాశం ఉంది. Chakri.
All right, thanks for the updates Karthik.